ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, వైఎస్ జగన్ కు మరో షాక్ ఇచ్చిన షర్మిల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కుమార్తె పీసీసీ చీఫ్ షర్మిల జగన్కు మరోసారి బిగ్ షాక్ ఇచ్చారని చెప్తున్నారు. ఇడుపులపాయ వైఎస్ఆర్ సమాధి వద్ద ఏకకాలంలో నివాళులు అర్పించాలని ప్లాన్ చేశారు. అయితే షర్మిల మాత్రం ఆ ప్రతిపాదనకు నో చెప్పినట్లు తెలుస్తోంది. కొంతకాలంగా జగన్ మరియు షర్మిల మధ్య విభేదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఎన్నికలైతే పూర్తయ్యాయి. ఒకవైపు వైసీపీ, మరోవైపు షర్మిల. ఈ నేతృత్వంలో కాంగ్రెస్ సైతం ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూశాయి. దీంతో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సద్దుమణుగుతాయని అంతా ఆశించారు. విజయమ్మ ద్వారా షర్మిలతో కాంప్రమైజ్ అయ్యేందుకు జగన్ విశ్వ ప్రయత్నాలు చేశారనే ప్రచారం జరిగింది. ఈ క్రమంలో వైఎస్ఆర్ జయంతి సందర్భంగా అన్నాచెల్లెలు కలుస్తారనే చర్చ కూడా నడిచింది. అయితే జగన్, షర్మిల వేర్వేరుగా నివాళులర్పించారు. ఇద్దరు వెంట వైఎస్ విజయమ్మ అయితే ఉన్నారు. తొలుత జగన్ ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాటు వద్దకు ముందుగా విజయమ్మ చేరుకున్నారు. ఆ తర్వాత జగన్ చేరుకొని నివాళులర్పించారు. జగన్తో పాటు వైఎస్ భారతి, ఇతర కుటుంబ సభ్యులున్నారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం జగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జగన్ వెళ్ళాక తన తండ్రికి నివాళులర్పించి జగన్ వెళ్ళిపోయిన తరువాత వైఎస్ షర్మిల అక్కడికి చేరుకున్నారు. తల్లి విజయంతో కలిసి ఆమె నివాళులర్పించారు. షర్మిలతో పాటు బ్రదర్ అనిల్, కుమారుడు, కుమార్తె, కుమారుడు, కోడలు అందరూ ఉన్నారు. తండ్రికి నివాళులర్పించిన తర్వాత షర్మిల విజయవాడకు బయలుదేరి వెళ్లారు. విజయవాడలో మరో భారీ కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ అగ్రనేతలు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. మరోవైపు వైసీపీ ఆధ్వర్యంలోని వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. షర్మిల పీసీసీ చీఫ్గా ఉండడంతో కాంగ్రెస్ భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తోంది. ఓవైపు వైసీపీ ఏపీలో బలప బలహీనపడుతూ ఉండడంతో ఆ పార్టీ క్యాడర్ను ఆకర్షించే పనిలో కాంగ్రెస్ పడినట్లుగా తెలుస్తోంది. దీనిలో భాగంగా వైఎస్ఆర్ సానుభూతి పరులు, అభిమానులు తిరిగి కాంగ్రెస్లోకి వస్తే భవిష్యత్తులో ఏపీలో పార్టీ పుంజుకునే అవకాశాలుంటాయని కాంగ్రెస్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది త్వరలోనే తేలనుందని అయితే చెప్తూ ఉన్నారు.